హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, హైదరాబాద్ వాసులందరికీ కూడా మరో అలర్ట్ అయితే కనుక జారీ అయింది. ముఖ్యంగా చూస్తే గత కొద్ది రోజులుగా వర్షాల నుంచి తెరిపించి ఎండలు అయితే కనుక ఎక్కువగానే ఉన్నాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో మరొకసారి హైదరాబాద్కి అయితే కనుక భారీ వర్ష హెచ్చరిక అయితే వచ్చింది. ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడబోతున్నాయి ఏంటనేది అయితే కనుక సార్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే గత నాలుగు రోజుల నుంచి నగర ప్రజలకు ఉపశమనం కలిగించినటువంటి వర్షం మరోసారి నగరం వైపు దూసుకొస్తుంది. ఉపరితలంలో ఏర్పడిన ఆవర్తనం ద్రోణి ప్రభావంతో ప్రస్తుతం నగరం వైపు మేఘాలు కమ్ముకొస్తున్నాయి. దీంతో మరొక గంటలో మోస్తరు నుంచి భారీ వర్షం అయితే కనుక హైదరాబాద్ వ్యాప్తంగా కూడా కురిసే అవకాశం ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే ఏ ఏ ప్రాంతాల్లో భారీ వర్షం పడనుంది అని చూస్తే పటాన్ చెరువు, లింగంపల్లి, ఆర్సీపురం, అలాగే శేర్లింగంపల్లి, వాటితో పాటు మియాపూర్, అమీనాపూర్ బెల్ట్ మీదుగా వచ్చే ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఒక గంటలో తుఫానుతో కూడిన భారీ వర్షం అయితే కనుక కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే రానున్న రెండు గంటల్లో ఆసిఫాబాద్, మంచిర్యాల, జనగాం, జగిత్యాల, హన్మకొండ, సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో కూడా వర్షం పడే అవకాశం ఉందని అయితే కనుక చెప్తున్నారు. సో అవకాశం ఉన్నంత వరకు కూడా బయటికి వెళ్ళిన వారు అయితే కనుక కొంచెం వీలున్నంత ఎర్లీగా అయితే కనుక ఇంటికి వచ్చేస్తే బెటర్. ఎందుకంటే హైదరాబాద్లో ట్రాఫిక్ జామ్ అయినట్లయితే కనీసం రెండు నుంచి మూడు గంటల పాటు అయితే కనుక ట్రాఫిక్లు ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మరొక గంటలో అయితే కనుక ఈ ప్రాంతాలన్నింటిలో కూడా భారీ వర్షం పడే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.